బ్రో అయిపోయింది ఇంకా మరి లేకపోతే చేసిన పాపాలు ఊరికే వదులుతాయా అన్నీ మరికి జుట్టుకుంటున్నాయి ఒక్కొక్కటిగా ప్రశాంత్ కిషోర్ రచనలతో అధికారంలోకి వచ్చిన పార్టీలు అధికార నాయకులు ప్రజలకి ఎంతో కొంత మేలు చేశారు మరి నువ్వేం చేశావు నువ్వు అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇప్పటి వరకు అన్ని వర్గాల ప్రజలని ఎంత హింసించాలో ఎంత నరక యాతన పెట్టాలో అన్ని రకాలుగా చేసావు యువతకి నాలుగు ఉద్యోగాలు ఇచ్చావా ఒక నాలుగు కంపెనీలు తెచ్చావా రోడ్లేసావా నిత్యావసర సరుకుల ధరలని ఇష్టానికి పెంచేసి పెట్రోల్ రేట్లను పెంచేసి చెత్త పైన కూడా పన్ను వేసిన చెత్త ముఖ్యమంత్రి అని తిట్టించుకొని ఏం సాధించావు నువ్వు అధికారంలోకి వచ్చి నీ కోసం నీ అధికారం కోసం కష్టపడి పనిచేసిన పొలిటికల్ కన్సల్టెంట్ ప్రశాంత్ కిషోర్ కూడా ఈరోజు నువ్వు పరిపాలన చూసి అస్సహించుకొని చెయ్యి వీడినా నేను ఇంత కష్టపడి గెలిపించింది వీడి పక్కన ఉంటే నాకు అసహ్యం అసహ్యంగా ఉంది నా క్రెడిబిలిటీ పోతుందని చీగొట్టి పక్కకు వచ్చేశారు అది నీ పరిస్థితి రోజు మరి లేకపోతే అధికారం రాగానే అంతా నా ఇష్టం అంతా నేనే నేను చెప్పిందే జరగాలి అనుకుంటే ఇలానే ఉంటుంది నీ చుట్టూ ఎవరు మిగలో ఒక నలుగురు బూతులు మాట్లాడేవాళ్ళు తప్ప అది కూడా వాళ్ళ స్వార్థం కోసం నీ పక్కన ఉంటున్నారు అంతే ఏ రోజైనా నాలుగు మంచి పనులు చేశావా రాష్ట్రానికి అంతెందుకు నీ కన్న తల్లి నీ కోసం వందల కిలోమీటర్లు నడిచిన చెల్లి నిన్ను చీగొట్టెళ్ళిపోయారు ఎవరున్నారు నీకు ఇంకా అంత నీ అంత దద్దమ్మ అంత చేతగాని సన్నాసి రాక్షసుడు తుగ్లక్ ఎవరు ఉండరని నేను అందరూ నీ గురించి తెలుసుకొని దూరం పెట్టేస్తున్నారు నీ ఓటమి తథ్యం నీ ఊహకి అందనంత దారుణంగా నీ ఓటం ఉండబోతుంది ఇది గుర్తుపెట్టుకో తు బ్రో నీ గెలుపు కోసం పని చేసిన ప్రశాంత్ కిషోరే నేను కొట్టి పక్కన పెట్టాడంటే నాకు నీ ఫ్యూచర్ కనిపిస్తుంది తు బ్రో ఎనీవేస్ నీ ఓటమికి కంగ్రాచులేషన్స్